వీక్షకులకు స్వాగతం, నమస్కారం. గత పంతొమ్మిది నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా విఫలమై ఆఖరి ఎత్తుగడగా కుల చిచ్చు రగిల్చే ప్రయత్నం చేస్తున్నాడా? జరుగుతున్న పరిణామాలు చూస్తామంటే అదే వాస్తవం అనిపిస్తూ ఉంది. ఆ ఎత్తుగడ ఫలించే అవకాశం ఉందా? జగన్మోహన్ రెడ్డిని విశ్వసించే పరిస్థితి ఉందా? విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మగారు, మన వీక్షకులు కూడా.
జగన్మోహన్ రెడ్డి అన్ని ప్రయోగాలు చేసి విఫలమయ్యి కల్తీ నెయ్యి అడ్డంగా దొరికిపోయి ప్రజల దృష్టి మళ్లించేందుకు మళ్ళీ కుల చిచ్చు రేకెత్తే ప్రయత్నం చేస్తున్నాడా? అంటే కులాల మధ్య వైషమ్యాలు సృష్టించి తన రాజకీయ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నాడా? ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
మీరు ఇంతకుముందు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు గత పంతొమ్మిది నెలలుగా ఓటమి తర్వాత ఆయన ఏ ప్రయత్నం చేసినా అది విఫల ప్రయత్నమే అవుతుంది. ఒక అడుగు ముందు నాలుగు అడుగులు వెనక్కి అవుతుంది. అసలు ఆయన విధానాలు ఏంటో ఇవాళకి ఆయనకు అర్థం కావట్లేదు, ఆయన కోటరీలో ఉన్న వ్యక్తులు కూడా అర్థం కావట్లేదు, ప్రజలకు అసలు అర్థం కావట్లేదు. అతి ముఖ్యమైనటువంటి ప్రజలకు జీవనాడైనటువంటి రాజధాని విషయంలో మళ్ళీ మొన్న ఈ మధ్య ఆయన చేసిన వ్యాఖ్యలు ఎంత దారుణంగా ఉన్నాయో వైఎస్ఆర్సీపీ నాయకులే తప్పుపట్టారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఈయనకి ఒక రాజకీయ పార్టీని నడిపే లౌక్యం కానీ నాయకత్వ లక్షణాలు లేవని. షర్మిల గారు కూడా అదే చెప్పింది. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన అనేక ప్రయత్నాల్లో భాగంగా ఇప్పుడు ఈ లడ్డూ విషయంలో ఐదు సంవత్సరాల పాటు నిరాటంకంగా కల్తీ జరిగింది. అది అసలు ఒక్క మిల్లీగ్రామ్ కూడా లేని నెయ్యిని శ్రీవారి కైంకర్యాలకు కానీ నైవేద్యాలకు కానీ లడ్డూ తయారీలకు కానీ అన్నిటికీ ఉపయోగించారు. ఇప్పుడు దాని మీద ఎటు చెప్పాలో తెలియక అసలు జరగలేదని కూడా కొంతకాలం వాదించాడు. ఆయన కూడా వాదించాడు. నిజానికి మాజీ ముఖ్యమంత్రిగా తిరుమల తిరుపతి దేవస్థాన రోజువారీ పరిపాలనలో ఆయన జోక్యం చేసుకునే పరిస్థితి ఉండదు. అది ఆ పాలక మండలి చూసుకుంటుంది. కనీసం ఆ పాలక మండలితో చెప్పిస్తే అదొక రకం కాదు. ఆయనే అక్కడ టెస్టింగ్ ల్యాబ్లో కూర్చున్నట్టుగా ప్రతి ట్యాంకర్లో నుంచి నేనే శాంపుల్ తీశానన్నంత బిల్డప్గా మాట్లాడాడు. కానీ ఆయన చెప్పిన దానికి విరుద్ధమైనటువంటి రిపోర్ట్స్ వచ్చినాయి. ఇవాళ దాంతో ఏం చేయాలో తెలవక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిగతమైనటువంటి దూషణలకి అసభ్య పదజాలంతో బూతులు తిట్టించడం ద్వారా రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించాలి. ఏదో ఒకటి అసలు ఇక్కడ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని ఎవరైతే ఎట్ట ఎగబడి తిట్టగలుగుతారో కొంతమందిని ఎంపిక చేసుకున్నాడు. ఎంపిక చేసుకుని వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఇచ్చాడు. మీరు ఎంతైనా తిట్టండి, తెలుగుదేశం వాళ్ళు సహనంతో ఓర్చుకుంటుంటే కూడా రోజుకు ఒక డిగ్రీ పెంచుకుంటే వెళ్ళండి మీరు. వాళ్ళ సహనం నశించాలి, వాళ్ళు వచ్చి మీ మీద దాడి చేయాలి, అదిగో మా మీద చేశారని తప్పు వాళ్ళ మీద వేయాలి. అది జరిగేరాక మీరు ఆగొద్దు. దానికి సహనానికి అగ్ని పరీక్షలాగా నిన్న అంబటి రాంబాబు గారు ఆయన వయస్సు, ఆయన స్థాయి మర్చిపోయి ఫ్లెక్సీ ఎవరో కల్తీ లడ్డూల గురించి పెట్టుకుంటే ఈయనేదో దేశ రక్షకుల్లాగా రాష్ట్రానికి మొత్తానికి ఏమన్నా ఫ్లెక్సీల కాపలాదారు ఈయన. ఇవాళ రేపు ఓళ్ళల్లో పుష్పవతి అయితే పెట్టుకుంటున్నారు, నిర్యాణం చచ్చిపోతే పెడుతున్నారు, స్వామి అయ్యప్పలు పెట్టుకుంటున్నారు, ఎవరంటే వాళ్ళు యూత్ అసోసియేషన్లో పెట్టుకుంటున్నారు. వీటన్నిటికీ ఈయన ఏమైనా కేర్ టేకరా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కేర్ టేకరా, తీస్తారా లేదా అని అల్టిమేటం ఇచ్చాడు. కావాలని కాలు దూవటం, ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అపచారం జరిగిందని దానికి పాప ప్రక్షాళన కింద పూజలు చేయించాడు, ఈయనే ఒప్పుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు కూడా అదే కదా, పాపం జరిగింది మహాపాపం అనే కదా వాళ్ళు ఫ్లెక్సీ పెట్టింది. వైవిధ్యమైన పాత్ర ఎందుకు చేస్తున్నావు, నువ్వు వెళ్ళి పూజ చేస్తే తప్పులేదా, ఇక్కడికి వచ్చి వీళ్ళు పెడితే తప్ప అంటే తగాదా కోసం బొడ్డుకు మసిరాసి కూర్చున్నాడు అంటారు చూసారా. ఇది కరెక్ట్గా చెప్పాలంటే ఎగ్జాంపుల్, నువ్వు వెళ్ళి ఆ పూజకి ఎందుకు వెళ్ళావని వీళ్ళు ఎందుకు అడగ అడగొచ్చు కదా. తర్వాత మీకు గుర్తుందో లేదో, సిద్ధం అని ముఖాలను గుద్దినట్టుగా ఈ పిడికిలు బిగించి రాష్ట్ర వ్యాప్తంగా రైల్వే లైన్ల పక్కన, హైవేల పక్కన, చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టారు, ఒక ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. అసలు సిద్ధం అని ఆ గుద్దు ఎవరి మీద గుద్దినట్టు?
అదే స్ఫూర్తిగా తీసుకుని ప్రజలు సిద్ధం సిద్ధం అని గుద్ది గుద్ది వదిలిపెట్టి అడ్రస్ లేకుండా పోయాడు.
అది సరే, అది అది అట్లా ఉంచండి. ఆ రోజు ఎవరన్నా అభ్యంతరం పెట్టారా? మీరు ఎవరిని బెదిరిస్తున్నారు? రాజకీయ పార్టీలను బెదిరిస్తున్నారా? ఓట్లేసే ప్రజలను బెదిరిస్తున్నారా? సిద్ధమని గుద్దుతున్నారు అంటే మీకు ఓటు అయిపోతే మీ పిడికిలి గుద్దులు తినాల్సి వస్తుందని పెట్టారా? అని తీసేయమని ఎవరన్నా అడిగారా? పెట్టారు కదండి.
అవును,
మరి అటువంటి పరిస్థితుల్లో నువ్వు ఇవాళ వచ్చి అది నువ్వు పోరాడుతున్నది కూడా అదే కదా, అపచారం జరిగింది ప్రక్షాళన చేయాలని దే రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించారు. పిలిపించినప్పుడు దాన్ని తీయటం, నేను వచ్చేలాగా గనక తీయకపోతే దాన్ని పీకేస్తాను నేనే అని, నీ వయసు ఏంటి, నువ్వేంటి, ఆ పోలీసుల మీదకి బారికేడ్ ఇచ్చినావు, సరే ఒప్పుకున్నారు. అనేక సార్లు పోలీసుల మీద సత్తెనపల్లి దగ్గర నీ మీద దాదాపు పదిహేడు క్రిమినల్ కేసులు బుక్ అయినాయి. అక్కడ పోలీసుల మీద ఒక పక్క దాడి చేస్తావు, పోలీసులు ఎందుకు నిన్ను ప్రతి దాడి చేయలేదు? నువ్వు ఒక పెద్ద మనిషివి, ఒక పార్టీకి చెందిన వ్యక్తివి, నీ మీద చేస్తే ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగితే అని వాళ్ళు సంయమనం పాటిస్తుంటే సంయ సంయమనాన్ని బలహీనతగా తీసుకుని ఇక ఈ కూటమి ప్రభుత్వం నా మీద కేసులు పెట్టరు, నేను ఎంత చెప్పి ఎంత తిట్లైనా తిట్టొచ్చు, చంద్రబాబు నాయుడు గారు తల్లి గారిని కూడా తిట్టొచ్చు, ఎటువంటి మాటలైనా మాట్లాడొచ్చు అని ఒక లైసెన్స్ పొందిన వ్యక్తిలాగా నిన్న మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత వాళ్ళు అడిగింది ఏంటి, అక్కడ కూడా వాళ్ళు ఫ్లెక్సీ పీకటానికి వీలు లేదు అని కారు దిక్కకుండా అడ్డం పడుతుంటే పోలీసులు కూడా వద్దండి మీరు వెళ్ళిపోండి అంటుంటే, కాదు నన్ను డోర్ తీసి దిగనివ్వండి అని లాకారాలతో బూతులు తిట్టాడు. చంద్రబాబు నాయుడు గారి తల్లి మీద కూడా వెళ్ళిపోయాడు ఆయన ఇష్టం. అక్కడికి పోలీసులు కనుక నిన్న అక్కడ లేకపోతే ఆ పరాభవం అక్కడే జరిగేది. అక్కడి నుంచి పంపించేశారు. ఇంటికి వచ్చిన తర్వాత అయినా వాళ్ళ కూతురు చెబుతుంది వచ్చి నేను అనకుండా ఉండాల్సింది అని. వాళ్ళు అడిగింది కూడా అదే కదా. ఇప్పుడు ఆ దానికి క్షమాపణ చెబితే అయిపోయేది. ఎవరు వాళ్ళని తిడితే వాళ్ళు బాధపడరు, వాళ్ళు కార్యకర్తలు ఇట్లాంటి అని చూస్తారు. కానీ రాష్ట్ర ప్రగతి కోసం కృషి చేస్తున్న వ్యక్తి, అక్కడ లేని వ్యక్తి, నీకు ఆయనకి ఏం తగాదాలు ఉన్నాయి? వాళ్ళ తల్లితో మాట్లాడ బూతులు మాట్లాడాల్సినంత అవసరం ఏముంది? నీ వయసుకు అవసరం అది? ఆ రకమైనటువంటి రౌడీయిజాన్ని ప్రోత్సహిస్తా ద్వారా చ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఎట్లాంటి పరిస్థితుల్లోనూ ఒక ఘర్షణ వైఖరి తీసుకురావాలి వాతావరణం. అది నిన్న ఆ మేరకి సక్సెస్ అయ్యాడు. కానీ సక్సెస్ అయ్యాడు కానీ అక్కడే ఒక ఫెయిల్యూర్ కూడా వచ్చింది. వాళ్ళ కూతురు భార్య మా మీద కక్ష సాధింపు చేస్తున్నారని, కానీ ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్యలాగా ఆయన ఇంట్లో వీళ్ళ ముందు ఇట్లా ప్రవర్తిస్తున్నాడు, కానీ బయట అన్ని వర్గాల ప్రజల్ని కూడా భయభ్రాంతులకు గురి చేశాడు. గత రాత్రి జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు కూడా ఈయన బెయిల్ అడిగితే సుధాకర్ రెడ్డి ఈయన మీద ఇన్ని కేసులు ఉన్నాయి, పోలీసుల మీద కూడా దాడి చేస్తున్నాడు, పోలీసులు విధులకు అడ్డం పడుతున్నాడు, ఈయన ఇక్కడ ఉంటే శాంతి భద్రతల సమస్యలు వస్తాయని చెప్పగానే జడ్జి గారు అర్థం చేసుకుని రిమాండ్కి పంపాడు. అదే కనుక వాళ్ళ భార్య కానీ కూతురు కానీ ముందుగా కనుక మా తండ్రి అనే మాటలు బూతుల్ని మీరు పట్టించుకోవద్దు, ఆయన కొంచెం ఆవేశం ఎక్కువగా మాట్లాడుతున్నాడు, దాన్ని మేము సమర్థించం, ఇంట్లో కూడా ఆయనకు మద్దతు లేదని చెప్పుంటే గౌరవం ఉండేది. వంశీ వైఫ్ కూడా ఇదంతా జరిగిన తర్వాత వచ్చి మా ఆయన అమాయకుడు అని చెప్పింది, ఆయన చేసిన కుంభకోణాలు ఇవన్నీ. కానీ ఒక్క ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయిని మాత్రం మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలంటే క్రాంతి అని ఆమె అప్పుడే చెప్పింది, జగన్మోహన్ రెడ్డి చాలా నీచి రాజకీయాలు చేస్తాడు, కుట్ర రాజకీయాలు చేస్తాడు, ఇతరులతో సదరంగం ఆడుకుంటాడు, నా తండ్రి కూడా ఒక పావు కాబోతున్నాడు ఆయన సదరంగంలో అని చెప్పింది.
పావు అయిపోయాడు గట్ట.
అయ్యాడు ఆ పిల్ల చెప్పింది. తర్వాత నేను పవన్ని సపోర్ట్ చేస్తానని జారటానికి వెళ్తే కూడా చెప్పాడు పవన్, అమ్మ నువ్వు నీ తండ్రితో విభేదించి వచ్చి నా పార్టీలో జారితే కూడా నేను ఇప్పుడు చేర్చుకోను, నువ్వు చెల్లిగా ఆశీర్వదిస్తున్నాను, నువ్వు నీ తండ్రి బాగుండాలి. కానీ తండ్రికి విఘ్నత లేదు, ఆ అమ్మాయితో నాకు సంబంధం లేదు, నా ఇంటికి రావద్దు, నా ప్రాపర్టీ కాదు ఆ అమ్మాయి అని చెప్పి కూడా చాలా మాటలు మాట్లాడు. ఆ అమ్మాయి ఆ సందర్భంలో ఇంకొక మాట చెప్పింది, ఆయన ఆరోగ్య పరిస్థితి కూడా బాగాలేదు, అయినా కూడా వీళ్ళ రాజకీయానికి వాడుకుంటున్నారు. తర్వాత ఆయన చాలా తీవ్రమైన అనారోగ్యం అవటం ఇవన్నీ కూడా మనం చూసాం. ఇవాళ ఆయన మాట్లాడే పరిస్థితి కూడా లేదు. అట్లాగే ఆ రోజు కనుక వీళ్ళు రా రాంబాబు గారి కుమార్తె కానీ భార్య కనుక మాట్లాడుంటే వాళ్ళకి విలువ ఉండేది. కానీ ఆ రోజు దేశాన్ని తిడుతున్నప్పుడు అంతా బాగానే ఉంది, మా చెవులకి శ్రవ్యానందంగా. ఇవాళ ఇంటి చుట్టూతా వచ్చి జనం ముట్టడేస్తే అప్పుడు బాధ తెలిసింది మా ప్రాణాలు ఏంటని. మిగిలిన వాళ్ళ ప్రాణాలు ఏంటి? అక్కడ కనుక పోలీసులు కనుక అడ్డం పడిపోతే అతను జనంలోకి దూకి ఎవడో ఒకరిని లేపేసేవాడే కదా. అతనుకున్న పవర్ చూశాం కదా, కారులో డోర్ తీయని ఉండరు అని బూతులే, లా లా కొడుకులని లమ్ కొడుకులు అని ఎంత బూతులతో రెచ్చిపోయాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇతరుల్ని మీరు అన్నారు, అక్కడ కులాన్ని కూడా అడ్డం పెడుతున్నాడు. ఏంటంటే అతను అంతకుముందు పీకే ఉన్నాడు కదండి, ప్ర ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ ఆ రోజుల్లో ఇచ్చిన సూత్ర సూత్రాన్ని ఇవాళ అమలు చేయాలనుకున్నాడు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ మాయలకి పడేవాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఈయన ఎవరైతే ఈ అంబటి రాంబాబు గారు ఉన్నాడో, అంబటి రాంబాబు గారు ఆయన సొంత సామాజిక వర్గం గురించి చాలా అవాకులు చవాకులు కూడా ఆయన పేలాడు ఇంటర్వ్యూల్లో. అది కరెక్ట్ కాదు. బహుశా ఆయనకేమన్నా కొన్ని ఉంటే ఉండొచ్చు, కానీ అది జనరలైజ్ చేయకూడదండి. ఎవరన్నా ఒకళ్ళిద్దరు వ్యక్తులు ప్రతి సామాజిక వర్గంలో మంచి వాళ్ళు చెడ్డాళ్ళు ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయికి తగిన వ్యక్తి అని అని కాదనే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ ముఖ్యమంత్రిగా చేసినా కూడా అతను మా సామాజిక వర్గ గుణగణాలు అతనిలో లేవు, రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయ డిఎన్ఏలో కూడా ఆయనలో లేదని స్వయంగా షర్మిల గారు కూడా చెప్పారు. ఎందుకంటే ఆయన బుద్ధి, ఆయన విశాల దృక్పథం, వైఖరి లేదు ఇతనిలో. కాబట్టి ఇప్పుడు వాళ్ళ కనుక జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి కుల రాజకీయాలు ఉపయోగించి, ఇప్పుడు రమేష్ ఉన్నాడు, రమేష్ తన అధికారంలో ఉన్నంత వరకే కులం గుర్తురాలా, తను అందరినీ ఇష్టానుసారంగా బూతులు మాట్లాడి ఇవన్నీ చేసి నిన్న నిరసన ప్రదర్శనకి వెళ్తే వా సొంత పార్టీ వాళ్ళతో ప్రతిదాడి చేయించబోయాడు, వాళ్ళు ఎదురు తిరిగారు. ఇప్పుడు గుర్తొచ్చినాయి ఇవన్నీ. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వేసే ఈ రాజకీయాల్లో కాలం చెల్లిపోయిందండి. అది రెండు వేల పంతొమ్మిదిలోకే చెల్లింది. అది సొంత బాబాయిని కూడా తన రాజకీయాలకి బలి చేసిన వ్యక్తి ఇవాళ ఇతర కులాలను తీసుకొచ్చి బలి పెడతామంటే ఎవరు బలి అయ్యేందుకు సిద్ధంగా లేరు తనని ముఖ్యమంత్రి చేయటం కోసం. కాబట్టి కాలానుగుణంగా వచ్చే మార్పులకు తగ్గట్టు ఆయన మారాలి. వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు కూడా ఇవాళ రాష్ట్రంలో ఇట్లా జరుగుతుంటే నువ్వెక్కడో ప్యాలెస్లో తొంగుని నువ్వే నాయకుడు అని వాళ్లే ప్రశ్నించే స్థాయికి వచ్చిందని చెప్తున్నారు సోషల్ మీడియాలో. కాబట్టి పులి ముసుగేసుకుని నేను పులి అంటే చెల్లదు. అసలు ఒరిజినల్ పులి అయితే నువ్వు బయటికి రా, అంతేగాని కాగిత పుల్లు ఒక వర్షానికి తడిస్తే తెలిసిపోతాయి. అట్లాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు పొరపాటు పడరు, వంచనకు గురి car.
YS Rajasekhara Reddy political D N A లేని జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా విఫల రాజకీయమే తప్ప తన పార్టీని ముందుకు నడిపించే పరిస్థితి లేదంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.